kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించిన వ్యవహారాల్లో తనకు ఎటువంటి పాపం తెలియదని, తాను నిరపరాధినని, తనకు ఆ ప్రాజెక్టులో ఏమైనా అవకతవకలు జరిగితే లేదా ఇంకేమైనా జరిగితే తనకు ఎటువంటి సంబంధం లేదని, కనుక kaleshwaram పైన విచారణ జరిపిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక నుంచి తన పేరును తొలగించాలంటూ సీనియర్ ias అధికారి smita sabharwal హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇంకా చెప్పాలంటే అసలు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ను రిపోర్టును క్వాష్ చేయాలని కూడా, అంటే కొట్టిపారాలని కూడా ఆమె అందులో పేర్కొన్నారు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టులో smita sabharwal పాత్ర గురించి వాళ్ళు చాలా పాయింట్స్ని మెన్షన్ చేశారు. అందులో ఆ పాయింట్స్ నేను కొన్ని చెప్తాను. ఒకటి, ఈ ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మాణ వ్యవహారాలపైన smita sabharwal పలు సందర్భాల్లో సమీక్షించారు. ఒకటి ఇంపార్టెంట్ పాయింట్, ఆమె సమీక్షించారు. అట్లాగే ఇప్పుడు మేడిగడ్డ కానీ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజీలను ఆమె సందర్శించిన ఫోటోలు, వీడియోలు వీటన్నింటినీ కూడా ఆ రిపోర్టులో ఘోష్ కమిషన్ జతపరిచింది, అంటే దానిలో పొందుపరిచింది. తర్వాత కొన్ని జిల్లాల్లో ఆమె పర్యటించి, smita sabharwal పర్యటించి ప్రజల నుంచి kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించిన ఫీడ్బ్యాక్ను తీసుకొని ఆ ఫీడ్బ్యాక్ను నాటి ముఖ్యమంత్రి kcrకు ఎప్పటికప్పుడు ఆమె అందించారు. ఇది ఘోష్ కమిషన్లో ఉన్న రిపోర్ట్లో ఉన్న విషయం. ఇంకోటి ఏంటంటే, సీఎంఓ అంటే ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధించిన స్పెషల్ సెక్రటరీగా పనిచేసిన smita sabharwal ఆ సమయంలో తన హోదాలో పలు సందర్భాల్లో ఆ బ్యారేజీలను సందర్శించిన విషయాన్ని చాలా ప్రత్యేకంగా ప్రస్తావించింది. అట్లాగే అధికారులతో, ఇతర కాంట్రాక్ట్ సంస్థలతో సమీక్షించిన విషయాలను కూడా అందులో మెన్షన్ చేసింది. ఇది మన ఇది కమిషన్. తర్వాత kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ అంటే పరిపాలనా పరమైన అనుమతులకు సంబంధించి అనుమతులు జారీ చేసే విషయంలో smita sabharwal కీలకమైన పాత్ర పోషించినట్లుగా జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్లో మెన్షన్ చేసింది. అంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అత్యంత కీలకమైన నిర్ణయాలకు సంబంధించి అంటే పరిపాలనాపరమైన అనుమతులు, పరిపాలన పరమైన అనుమతులు ఇవ్వడంలో, ప్రభుత్వం ఇచ్చే విషయంలో ఆమె రోల్ కీలకమైనదిగా కూడా కమిషన్ అందులో చెప్పింది. తర్వాత ఆమెకు తెలిసిన విషయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రాజెక్టుకు సంబంధించి, అట్లాగే ఈ మూడు బ్యారేజీలకు సంబంధించి ఆ విషయాలను క్యాబినెట్ ముందుకు ఆమె తీసుకువెళ్ళలేదు. క్యాబినెట్ సమావేశం జరిగే సందర్భంలో ఆమె వాటిని బయట పెట్టలేదు. కనుక ఆమె పైన చర్యలు తీసుకోవాలి, ఆమె పైన చర్యలు తీసుకోవాలని కూడా కమిషన్ సిఫార్సు చేసింది, సూచించింది. అట్లాగే అయితే ఇక్కడ smita sabharwal ఆమె పిటిషన్ ఆమె ఏం చెప్తున్నారంటే, నేను వివరణ ఇవ్వడానికి సంబంధించి నాకు ఇది 1952 8B 8C కింద తనకు నోటీసులు ఇవ్వలేదని smita sabharwal ఈ పిటిషన్లో పేర్కొన్నారు. తన నుంచి వివరణ కోరడానికి సంబంధించి ఏదైతే నోటీసులు ఏ పర్టికులర్ సెక్షన్స్ కింద ఇవ్వాలనో ఆ ప్రొసీజర్ను ఫాలో కాలేదని కూడా ఆమె ఫిర్యాదు చేశారు. ఆమె పిటిషన్లో మెన్షన్ చేశారు, హైకోర్టులో మెన్షన్ చేశారు. సో మొత్తంగా ఘోష్ కమిషన్ రిపోర్ట్ను క్వాష్ చేయాలనేది ఆమె ఆమె దాంట్లో పిటిషన్లో కోరారు. సో హైకోర్టు ఏ రకంగా స్పందిస్తుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. అంటే పిటిషన్ అయితే దాఖలు చేశారు ఆమె, దానిపైన ఇంకా విచారణ ప్రక్రియ చేపట్టవలసి ఉంది. విచారణ జరిగితే దాంట్లో ఏ విధమైన ఆమెకు రిలీఫ్ లభిస్తుందో మనం చూడాల్సిన అవసరం ఉంది. గతంలో అంటే ముఖ్యమంత్రిగా kcr ఉన్న కాలంలో smita sabharwal హవా అనేది మనందరికీ తెలుసు, అదేమీ రహస్యమేం కాదు. అంటే ఆమె ఆల్మోస్ట్ అంటే ముఖ్యమంత్రికి అంటే KCRకు అప్పుడు ఆమె స్పెషల్ సెక్రటరీగా ఉన్న కారణంగా ఆమె ఒక్కరే హెలికాప్టర్లో ఆమె ఇంకొంతమంది అధికారులు వెళ్ళడం, ఈ బ్యారేజెస్ కానీ ఇతర నిర్మాణ వ్యవహారాలు అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆమె వాటిని రివ్యూ చేయడం, ఇవన్నీ కూడా మనం గమనించాం. చాలా కథనాలు గతంలో అంటే ఆమె పర్యటనలకు సంబంధించి ఆమె హెలికాప్టర్ ఉపయోగించిన విషయాల గురించి చాలా సందర్భాల్లో పత్రికలు రాశాయి, మీడియాలో కథనాలు కూడా ప్రసారమయ్యాయి. వాటన్నింటినీ ఘోష్ కమిషన్ తన రిపోర్ట్లో మెన్షన్ చేసింది. సో smita sabharwal కానీ లేకుంటే అప్పటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ, ఆ తర్వాత చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఎస్కే జోషి కానీ వీళ్ళ పాత్ర గురించి చాలా క్లియర్ కట్గా మెన్షన్ చేసింది ఇది కమిషన్. బట్ ఎస్కే జోషి కూడా హైకోర్టుకు వెళ్ళి ఆయన ఒక రిలీఫ్ని పొందాడు. సో అదే తరహాలో మిగతా అధికారులు కూడా రిలీఫ్ పొందడానికి హైకోర్టును ఆశ్రయిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. smita sabharwal కావచ్చు, మరికొంతమంది ఉన్నతాధికారులు కావచ్చు, ఎవరైనా సరే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుతో ముడిపడి ఉన్న వాళ్ళు ఎవరైతే అధికారులు ఉన్నారో, మరీ ముఖ్యంగా ias అధికారులు తమపై ప్రాసిక్యూషన్ జరగకుండా చూడ్డానికి, అంటే తమ పైన చర్యలు తీసుకోకుండా ఉండడానికి, అంటే ఇప్పుడు చర్యలు తీసుకోవాలి అని ఏదైతే కమిషన్ సూచించిందో దాని ప్రకారం ఏంటంటే వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేయాల్సి ఉంది. అయితే ఇప్పుడు ప్రాసిక్యూషన్ జరగకుండా చేయడానికి గతంలో మనందరికీ తెలుసు, అప్పటి ముఖ్యమంత్రి kcr కానీ అట్లాగే మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు కానీ వాళ్ళు కూడా హైకోర్టుకు వెళ్ళారు.
అసలు ఈ ఘోష్ కమిషన్ రిపోర్ట్ను క్వాష్ చేయాలని, ఇది మొత్తం కాంగ్రెస్ పార్టీ రచించిన స్క్రిప్ట్ అని వాళ్ళు ఆరోపణలు చేసిన సంగతి తెలుసు. ఆ మేరకు పిటిషన్స్ కూడా వేశారు. బట్ హైకోర్టులో కూడా వాళ్లకు ఊరట లభించలేదు. ఆ తర్వాత ఇప్పుడు ias అధికారుల వంతు. వీళ్ళు రకరకాలుగా కేసులు వేసి పిటిషన్స్ దాఖలు చేసి ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి అనేక మార్గాలు అన్వేషిస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులో చాలామంది చిక్కుకున్నారు. ఇప్పుడు ఎవరైతే ఆస్తులకు మించి ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారో అటువంటి వాళ్ళను ముగ్గురిని, మురళీధర్రావు, నూనె శ్రీధర్ అండ్ హరిరామ్ నాయక్ లాంటి వాళ్ళను ఆల్రెడీ ఏసీబీ అరెస్ట్ చేసింది, వాళ్ళని జైలుకు పంపించింది. అదొక యాంగిల్. సో రిమైనింగ్ ఇప్పుడు ఎవరైతే ias ఆఫీసర్స్ ఉంటారో వీళ్ళు కూడా చాలామంది కనీసం ఒక అర డజన్ మందో, నలుగురో ఐదుగురో ఇందులో చిక్కుకునే అవకాశం ఉంది. ఈ ప్రాసిక్యూషన్ నుంచి తప్పించుకోవడానికి, ఈ కేసు నుంచి ఈ కేసులో తాము నిర్దోషులమని, లేకపోతే తమకేమీ తెలియదని ముఖ్యమంత్రి kcr ఆదేశించినందువల్ల తాను ఆ బ్యారేజెస్కు వెళ్ళి సందర్శించి వచ్చాను తప్ప దీంట్లో ఏ రకమైన పరిపాలనాపరమైన వ్యవహారాలకు అంటే పరిపాలనాపరమైన అనుమతులు ఇచ్చే వ్యవహారంలో తన పాత్ర కీలకమని చెప్పడానికి సంబంధించిన ఆస్కారం లేదు, తాను నిర్దోషినని పదే పదే ఆమె ఆ పిటిషన్లో మెన్షన్ చేశారు. సో ఇప్పుడు హైకోర్టు ఏ రకంగా ఈ కేసును పరిగణిస్తుంది, ఏ రకంగా వాదోపవాదాలు ఉంటాయి అనే దానిపైన ఆసక్తి కలుగుతోంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంతకు చెప్పినట్లుగానే smita sabharwal రోల్ కానీ, లేకపోతే అప్పటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్న జోషి కానీ, మరికొంతమంది అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాత్రను చాలా కేటగరికల్గా, అంటే ఎవరెవరు ఎటువంటి రోల్ ప్లే చేశారు, ఎవరెవరు ఎటువంటి అంటే ఆ పాత్రను పోషించడంలో వాళ్ళ బాధ్యతల నుంచి ఎట్లా వాళ్ళు తప్పుకున్నారు, లేకుంటే వాళ్ళు ఆ పనులు సరిగ్గా ఎందుకు నిర్వహించలేకపోయారు, వాళ్ళ వైఫల్యాలు ఏంటి అనే దానికి సంబంధించి వాళ్ళు అంటే ఘోష్ కమిషన్ చాలా క్లియర్గా ఒక్కొక్క ఒక్కొక్క అధికారి గురించి కూడా ఆ రిపోర్ట్లో పేర్కొన్నది, కమిషన్ రిపోర్ట్లో ఉంది. సో ఇప్పుడు smita sabharwal కేసును ఆమె హైకోర్టు మెట్లెక్కి హైకోర్టు నుంచి ఏదో రకమైన రిలీఫ్ పొందడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు అనిపిస్తోంది. సో అంతిమంగా హైకోర్టు ఏం చెప్తుందో చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.